పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తిరుపతిలోని పోలీస్ పెరేడ్ మైదానంలో అక్టోబర్ 21 పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా collector doctor S Venkateshwar, TTD board సభ్యులు Bhanuprakash Reddy, TUDA chairman Dollars Diwakar Reddy, TDP నేత నరసింహ యాదవ్, జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ తదితరులు హాజరు కాగా, తిరుపతి జిల్లాలోని పోలీసు అధికారులు, విధి నిర్వహణలో అసువులు బాసిన అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొని అమరవీరుల స్తూపానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం అమరవీరుల కుటుంబ సభ్యులను అధికారులు, ప్రజాప్రతినిధులు సత్కరించారు.
పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అమరులైన వారు వారి ఆత్మలకు శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు బాసటగా నిలవాలని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని తిరుపతి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మరియు ప్రజాప్రతినిధుల సమక్షంలో వారి కుటుంబ సభ్యుల్ని కలుసుకొని వారికి మేమున్నామంటూ ప్రభుత్వం భరోసా ఇవ్వడానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో వారందరితో కలిసి వారి కష్టసుఖాలు పంచుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా స్వామ్య రక్షణ కోసం, శాంతి భద్రతల కోసం నివాళుల వాళ్ళు వాళ్ళ ప్రాణాలను త్యాగంగా పనిచేసిన వారందరినీ మరొకసారి మననం చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు మనము పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లాలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
అమరులైనటువంటి వారి ఫ్యామిలీ మెంబర్స్ని కలుసుకుంటూ వారి త్యాగాలను స్మరిస్తూ అమరవీరుల స్తూపాన్ని దగ్గర జరుపుతున్నారు.
మనకి గత ఏడాది దేశవ్యాప్తంగా సుమారుగా 191 మంది వాళ్ళ ప్రాణాలను దేశ సేవ కోసం అర్థించడం జరిగింది.
రేపటి రోజు క్షేమంగా ఉండడానికి పోలీస్ రక్షణ సిబ్బంది ధైర్య సాహసాలతో
మన రాష్ట్రంలో కూడా 5గురు పోలీసు భద్రతా సిబ్బంది 5గురు గత సంవత్సరంలో వాళ్ళ సేవలు చేస్తూ మరణించడం జరిగింది.
ఈరోజు త్యాగం చేసినారు.
ఈరోజు వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి బాసటగా భరోసాగా ప్రభుత్వం ఉంటుంది. సర్వసమాజం అంతా కూడా వాళ్ళతో బాసటగా ఉంటుందని స్మరిస్తూ ఈరోజు వాళ్ళ సేవలందరినీ కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించుకోవడం జరిగింది. ఎంతోమంది పోలీసులు అహర్నిశలు కష్టపడి కుటుంబాలకు దూరమయ్యి దేశ సేవ కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాల్ని త్యాగం చేస్తున్నారు. వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబాలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. జై.
ఓకేనా? ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీ అందరికి నమస్కారాలు. ఈరోజు అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పించాము. ఇందులో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, నరసింహ యాదవ్ గారు, హరిప్రసాద్ గారు, భానుప్రకాష్ గారు అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు అమరవీరులకు ఎప్పుడు కూడా అండగా ఉంటామని చెప్పేసి అని, వాళ్ళు చనిపోయేటువంటి చావుని మనం ఒక రాజులుగా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు పోలీస్ అనేది లేకపోతే వ్యవస్థ కూడా మనం ఎక్కడో బయట తిరిగే పరిస్థితి లేదు. ఈరోజు భారతదేశం ఉన్నటువంటి సరిహద్దుల్లో శత్రు దేశాల నుంచి మనల్ని ఏ విధంగా సైనికులు కాపాడుతున్నారో, దేశం లోపల మనం ప్రశాంతంగా తిరగాలన్నా, బయటికి పోవాలన్నా ఎంప్లాయీస్ కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు తలుచుకునేది పోలీసులనే. అట్లాంటి పోలీసులు ఈరోజు కొన్ని సందర్భాల్లో చనిపోయిన తర్వాత దాన్ని వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్కి గర్వంగా ఫీల్ అయ్యి దేశం కోసం ప్రాణాలు ఇచ్చామనేసినటువంటి గర్వంగా ఫీల్ కావాలని చెప్పేసి ఈరోజు వాళ్ళకందరికీ కూడా భారతదేశం మొత్తం వాళ్ళ వెనకాల వాళ్ళ ఫ్యామిలీస్ వెనకాల ఉంటాయని చెప్పేసి ఈ దినాన్ని మనం జరుపుకుంటాము. 66 సంవత్సరాల నుంచిగా ఇది జరుపుకోవటం కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి ఇది ఒక ముఖ్య అంశము. సో కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా అన్ని విధాలుగా ప్రభుత్వ సహాయాలు సహకారం ఉంటాయని చెప్పేసి అని, అసలు ప్రభుత్వం అంటేనే పోలీసు, పోలీసు అంటేనే ప్రభుత్వం. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి మీకు అందరికీ కూడా ఈ దినంగా మనస్ఫూర్తి చెప్తున్నాను. Thank you very much.
Police అమరవీరుల సంస్కరణ సభ ఈరోజు తిరుపతి జిల్లాలో తిరుపతిలో ఈరోజు ఎస్పీ గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఘనంగా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా మన రాష్ట్రానికి చెందిన 5 మంది పోలీసు డిపార్ట్మెంట్ కోల్పోవడం చాలా బాధాకరం. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా 190 పైచిలుకు ప్రాణాలు అర్పించిన పోలీసు అధికారులకు అందరికి కూడా ఈ సందర్భంగా కూడా ఘనంగా వాళ్ళ నివాళులు అర్పిస్తూ వాళ్ళ కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పించాలని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
సరిహద్దుల్లో సైనికులు, దేశం లోపల పోలీసులు, వీరు చేస్తున్నటువంటి సేవల్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మన రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టి దాదాపు ఈ ఏడాది 191 మంది పోలీస్ సిబ్బంది తమ ప్రాణాన్ని మన కోసం సమర్పించారు. అలాంటి వారిని గుర్తు చేసుకుంటూ ఈరోజు పోలీసులు సంస్కరణ సభలో మేము పాల్గొన్నాం. ఖచ్చితంగా ఆ కుటుంబాలకి కలియుగ ప్రత్యక్ష దైవం అండగా, నీడగా, తోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, పోలీస్ వ్యవస్థ లేనిదే ఈరోజు శాంతి భద్రతలు లేదు.
తదుపరి విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి మెమంటో శాలువతో సత్కరించి మీ వెంట మేమున్నాం అని భరోసానిస్తూ మన ముఖ్య అతిథి మరియు జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు వారికి సన్మానిస్తారు.
శాంతి భద్రతలు ఈరోజు ఉన్నాయంటే మన గుండెల మీద చేసుకొని పడుకుంటున్నామంటే దానికి కారణం మన పోలీస్ సిబ్బంది. వారిని ఖచ్చితంగా మనం స్మరించుకుంటూ వారికి ధైర్యాన్ని, బలాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.
మన భారతదేశంలో దేశంలో రక్షణకు మూల కారణమైన పోలీసు వ్యవస్థ, అలాగే బార్డర్లో మన దేశాన్ని కాపాడడానికి మూల కారణం సైనికులు. వీరు ప్రజాస్వామ్య పరిరక్షణకై భారతదేశాన్ని శాంతి భద్రతలను కాపాడడానికి కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగం చేసిన 191 మంది పోలీసు అధికారులు వాళ్ళ సంస్కరణ దినోత్సవంగా ఈరోజు మనం ఇక్కడ తిరుపతిలో మన ఎస్పీ గారు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రజానాయకులు సోదరులు భానుప్రకాష్ రెడ్డి, అలాగే సోదరులు దివాకర్ రెడ్డి, సోదరులు మన నరసింహ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొని వాళ్ళ కుటుంబాలకి మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ సంస్కరణ దినోత్సవంలో పాల్గొన్నందుకు ఖచ్చితంగా వీరందరికీ మనము అందరూ కూడా తోడుండాలని కోరుకుంటూ జై హింద్.